ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular TV. నేను మీ విజయ. మన డైలీ లైఫ్లో మనం ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవి చిన్న చిన్న మిస్టేక్స్ అని కూడా తెలియకుండా పెద్ద పెద్ద వాటికి ట్రిగర్ అవుతూ ఉంటాయి. అలాంటి విషయాల గురించి ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి fitness freak and doctor Vikas అని గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నాం.
Yeah!
Doctor, artificial fragrance room sprays కానీ మన బాడీ స్ప్రేస్ కానీ అవి ఎంతవరకు మంచిదంటారు?
అవును.
హ్యూమన్ బాడీకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
జనరల్లీ పర్ఫ్యూమ్స్ కొట్టుకున్న అబ్బాయిల వెనకాల అమ్మాయిలు తెగ పడిపోతూ ఉంటారు.
అవును.
కాకపోతే దాని వెనకాల కూడా చాలా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది డెఫినెట్‌లీ ఉంటుంది. So, Normally మనం చూసుకుంటే ఫ్రాగ్రెన్స్ అనేది రూమ్ ఫ్రెషనర్స్ కావచ్చు, లేదా బాడీ స్ప్రేస్ అయినా కావచ్చు.
okay.
సో, వాటిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. సో, వన్స్ అవి మనకి బాడీ మీద స్ప్రే చేసినప్పుడు లైక్ కొంతమంది చూసుకున్నట్టయితే ఎక్కువ స్మెల్ రావాలని చెప్పేసి 4 to 5 times spray చేస్తూ ఉంటారు.
ఓకే. Okay.
So, 4 to 5 times spray చేసినప్పుడు ఎక్సెసివ్ అమౌంట్ ఆఫ్ కెమికల్స్ అనేటివి బాడీకి ఎక్స్పో అయిపోయి, సో, వాటి వల్ల ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావడం కూడా జరుగుతుంది.
ఓకే.
సో, రూమ్ ఫ్రెషనర్స్ అయినా సరే లేదా ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్స్ ఏవైతే మనం డైలీ వేజెస్‌లో యూజ్ చేస్తూ ఉంటామో, సో, వాటి వల్ల చాలా different types of fertility problems ఉంటాయి. సో, వాటిని అధిగమించాలి అనంటే లైక్ ఒక్కసారి బాత్ చేశాక న్యాచురల్ ఆయిల్స్ కూడా ఉంటాయి మనకి.
ఓకే.
సో, న్యాచురల్ ఆయిల్స్ యూజ్ చేయడం అనేది చాలా better. So, avoid spraying this natural fragrances.
okay. అంటే ఒక్కసారి యూజ్ I mean మీరు ఇందాక అన్నారు మళ్ళీ మళ్ళీ స్ప్రే చేస్తుంటారు ఒకసారి కాకుండా, అలా చేయడం వల్ల అంటున్నారా, అసలు మొత్తానికి అవాయిడ్ చేయమంటున్నారా?
Yeah! మొత్తానికి అవాయిడ్ చేయడం అనేది చాలా బెటర్. అంటే వన్స్ ఆర్ ట్వైస్ spray చేసుకోవడము in a day is better.
ఓకే. Okay.
కాకపోతే ఏం చేస్తుంటారు, మార్నింగ్ ఆఫీస్‌కి వెళ్ళేటప్పుడు గానియండి, ఏదో డిఫరెంట్ వేస్‌కి వెళ్ళేటప్పుడు ఒకసారి మార్నింగ్ స్ప్రే చేస్తారు. మళ్ళీ ఆఫ్టర్‌నూన్స్ కొంతమంది క్యారీ కూడా చేసుకుంటారు. పాకెట్ ఫ్రెండ్లీ fragrances కూడా ఉన్నాయి ఈ డేస్‌లో చూసుకున్నట్టయితే.
అవునవును.
సో, అవి పాకెట్‌లీ ఫ్రెండ్లీ పెట్టుకొని లైక్ ట్రావెలింగ్‌లో గానియండి, లేదా ఆఫీస్‌కి వెళ్ళాక గానియండి స్ప్రేస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో, అలా మల్టిపుల్ టైమ్స్ స్ప్రే చేయడం వల్ల బాడీలోకి కెమికల్స్ అనేటివి లైక్ బాడీకి ఎక్స్పో అయిపోయి వాటి వల్ల ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు ఎఫెక్టివ్ అవుతుంటాయి.
ఓకే. ఓకే.
వెదర్ మెన్‌లో అయినా కానియండి, లైక్ ఫీమేల్స్‌లో కూడా కానియండి.
Okay.
So, better not to spray the fragrances.
Okay. జనరల్‌గా ఈ ఆర్టిఫిషియల్ కెమికల్స్ అనేవి నార్మల్‌గా హార్మ్‌ఫుల్ అని తెలుసు కానీ ఫర్టిలిటీకి ఇబ్బంది అయ్యేంత అని మీరు చెప్తుంటే తెలుస్తుంది.
Yeah! Correct. ఎందుకంటే దాంట్లో ఉండే కెమికల్స్ ఏవైతే యూజ్ చేస్తుంటారో అవి ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ చాలా పడుతుంది.
ఓకే. ఓకే.
యాహ్!
ఓకే. ఈ మధ్య కాలంలో మేము బీపీఏ కెమికల్స్ అని చెప్పేసి ఎక్కువగా వింటున్నాం. అసలు బీపీఏ అంటే ఏంటి?
కరెక్ట్. బీపీ అనేది యాక్చువల్లీ బిస్ఫినాల్స్ అది. సో బిస్ఫినాల్స్ అనేది నార్మల్లీ మనం పేపర్ ప్రింట్స్ చూస్తూ ఉంటాం.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే డీమార్ట్స్లో కానివ్వండి లేదా మెట్రోస్లో కానివ్వండి ప్రింట్స్ మనకి ఇస్తూ ఉంటారు. సో ఎక్కడ పోయినా ప్రింట్అవుట్స్ మనం పెట్రోల్ పంప్స్లో కానివ్వండి ఎక్కడైనా బిల్డింగ్స్ కావాలి అని అంటే ప్రింటర్స్లో నుంచి ప్రింట్ చేసి ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఆ వైట్ పేపర్ మీద మనకి ఏదైతే బ్లాక్ ప్రింట్ ఉంటుందో that is called BPA.
okay.
అంటే అదొక కెమికల్ యాక్చువల్లీ.
ఓకే.
సో కెమికల్తో యూజ్ చేసి ఆ ప్రింట్కి అనేది యూజ్ చేస్తూ ఉంటారు. So ఆ ప్రింట్ అదేదైతే బ్లాక్ కలర్ మనం చూస్తూ ఉంటామో ప్రింట్ది, సో అది బీపీఏ అంటారు.
okay. హ్మ్. హ్మ్.
So BPA is nothing but bisphenols. So bisphenols అనేది ఏమవుతుంది అని అంటే మనం హ్యాండ్స్ టచ్ చేస్తాం.
okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బిల్ తీసుకుంటాం.
హ్మ్.
హ్యాండ్తో బిల్ తీసుకున్నప్పుడు టచ్ చేస్తాం మనం ప్రింటర్.
అవునవును.
సో ప్రింట్ని టచ్ చేసినప్పుడు ఆ కెమికల్ బిస్ఫినాల్ ఏమవుతుంది అని అంటే హ్యాండ్స్లోకి పోవడం వల్ల మనం అది ఐస్లో పెట్టుకోవచ్చు, స్కిన్కి పెట్టవచ్చు, లేదా ఎక్కడైనా టచ్ చేయొచ్చు.
హ్మ్.
టచ్ చేసిన తర్వాత సో ఆ కెమికల్ అనేది బాడీలోకి అంటే లైక్ బాడీలోకి వెళ్ళడం వల్ల దానితో కూడా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు ఉన్నాయి.
ఓకే.
సో ఎటు చూసినా కూడా ఫర్టిలిటీ మీద indirectly or directly definitely fertility మీద చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే మీరు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా వరకు చూస్తున్నారు. Most often 40 to 50% fertility ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారు అందరు.
అవునా? హ్మ్. హ్మ్.
సో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే all because of these things.
ఇలా ఓకే.
అంటే లైక్ బాడీ స్ప్రేస్ కానివ్వండి, ఈ బీపీఏ ప్రింట్స్ టచ్ చేయడం, ఆ కెమికల్స్ అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ ప్రతి దాంట్లో కూడా యూజ్ చేయడం వల్ల ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ బీపీఏ కెమికల్తో కూడా మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ స్కిన్ ర్యాషెస్ కూడా రావడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
నార్మల్గా మీరు న్యూస్ పేపర్ మీద కూడా రబ్ చేసి చూస్తే 2-3 టైమ్స్ రబ్ చేయండి ఇలా.
హ్మ్. హ్మ్.
So Rub చేసి చూస్తే మీరు బ్లాక్ కలర్గా మీకు ఫింగర్స్ కంటుతుంది.
okay. హ్మ్. హ్మ్.
So that is called BPA actually.
Okay.
So ఆ కెమికల్ వల్ల మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి దాంతో.
Okay. Okay.
Yeah,
Okay doctor. And అలాగే ప్లాస్టిక్ వాడడం మంచిది కాదని మనం ఎప్పుడూ వింటుంటాం.
అవును,
కానీ మన డైలీ లైఫ్‌లో ఖచ్చితంగా యూజ్ చేస్తూనే ఉంటాం. వాటర్ బాటిల్స్ గానీ, ఈ తినే ప్లేట్స్ గానీ అందరూ ఇంకా ప్లాస్టిక్.
కరెక్ట్, అవును,
అంటే ఏ విధంగా ఎఫెక్ట్ అయ్యా ఇంకా మీరు చెప్తున్నారు ఇప్పుడు ఇలాంటి రీజన్స్ కూడా ఉంటాయా ఫర్టిలిటీ మీద ఇబ్బంది పడే?
కరెక్ట్. డెఫినెట్లీ ప్లాస్టిక్ ఎక్కువ యూజెస్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇప్పుడు నార్మల్లీ వాటర్ బాటిల్ తీసుకున్నా కూడా plastic, papers I mean like plastic ప్లేట్స్లో కూడా తింటూ ఉంటారు.
లైక్ హ్మ్. plates. హ్మ్.
ప్లాస్టిక్ ప్లేట్స్ తినడము, ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేయడము, ప్లాస్టిక్ స్పూన్స్ యూజ్ చేయడము.
హ్మ్. అవును.
సో నేనేమంటానంటే ప్లాస్టిక్ వద్దు, స్టీల్ ముద్దు అని చెప్తాను.
<chuckles> ఓకే.
ఎందుకు అనంటే స్టీల్స్ యూజ్ చేయడం అనేది చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్. అవును.
కోవిడ్ నుండి అయితే చాలా వరకు ఇంకా తగ్గిపోయింది. హాస్టల్స్లో కూడా అంటే ఒకరి నుంచి ఒకరికి కాంటాక్ట్ అవ్వకుండా డిసీజెస్ కానివ్వండి, ఏదైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే కోవిడ్ నుంచి చాలామంది ప్లాస్టిక్స్ ఎక్కువ యూజ్ చేయడము, పేపర్ ప్లేట్స్ యూజ్ చేయడము, కట్లర్స్ అంటారు, కట్లర్స్ యూజ్ చేయడము, ఇవి స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సో వాటి వల్ల ప్లాస్టిక్ వల్ల ఏమవుతుందంటే మళ్ళీ again fertility problem. So plastic ఎక్కువ తీసుకోవడం వల్ల సో అది కంప్లీట్గా హార్మోన్స్ని బాడీలో చేంజ్ చేస్తుంటుంది.
okay.
సో మనకి బాడీ హార్మోన్స్ చేంజ్ అవడం వల్ల డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
సో ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం అనేది అంటే జనరల్లీ అందరికీ తెలిసిందే, ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని చెప్పి మనం యాడ్స్ కూడా చూస్తూ ఉంటాం.
ఓకే.
బట్ పర్టిక్యులర్లీ ఏమవుతుంది ప్లాస్టిక్ యూజెస్ చేయడం వల్ల అంటే, లైక్ ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల హార్మోన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది మనకి. సో హార్మోన్స్ అనేటివి చేంజ్ అవ్వడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, డెఫినెట్లీ ప్లాస్టిక్ వల్ల వచ్చే ఆస్కారం ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
యా.